నమస్తే, పయనించే సూర్యుడికి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఉగ్రదాడిలో మృతి చెందిన చంద్రమౌళికి పవన్ నివాళులు. ఉగ్రదాడిలో మృతి చెందిన చంద్రమౌళికి నివాళులు అర్పించిన హోంమంత్రి అనిత. వైఎస్ జగన్ పై ఎంపీ కేశినేని శివనాథ్ ఫైర్. కాశ్మీర్ ఉగ్రదాడికి వ్యతిరేకంగా రాజకీయాలకు అతీతంగా ఏకతాటిపై నిలబడాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. పెహల్గాంలో ముష్కరుల ఘాతుకానికి బలైన చంద్రమౌళి భౌతిక కాయానికి విశాఖలో పవన్ నివాళులు అర్పించారు. చంద్రమౌళి కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. ఉగ్రదాడి బాధిత కుటుంబ సభ్యులు తెలిపిన విషయాలు గుండెల్ని పిండేశాయని పవన్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఎలా తోసుకోకండి, నెమ్మదిగా తీసుకోండి. వెనక్కి చూసుకోండి, జాగ్రత్త, నెమ్మదిగా తీసుకోండి.
ఏ స్థాయి వ్యక్తులు, దేశాలు కావచ్చు, పాకిస్తాన్ లాంటి దేశం కావచ్చు, ఎవరున్నా కానీ చాలా ఖచ్చితమైన చర్యలు ఉంటాయనేది ప్రధానమంత్రి గారు మనందరికీ మధ్యాహ్నం కూడా తెలియజేశారు. ఇది ఇలాంటి సమయంలో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్, మొన్నటికి మొన్న వక్ఫ్ ల్యాండ్ సమయంలో కూడా విభేదించిన వ్యక్తులు కూడా ఈ రోజున ఉగ్రవాదం సమస్య వచ్చేటప్పటికి అందరూ ఏకతాటిపై నిలబడ్డారు. ఇది ఖచ్చితంగా అందరూ అంటున్నది ఒకటే మాట, ఇది మీరు హిందువులా కాదా అని చెప్పి టార్గెట్ చేసి మరీ చంపారు. It's targeted Hindu killing ఇది. There is no second thought about it. దీన్ని షుగర్ కోట్ చేయాల్సిన అవసరం, ఇది వాస్తవం అంతే. ఈ వాస్తవాన్ని అందరం గ్రహించి, అలాగే ఎవరున్నా సరే మనకి దేశంలో అంతర్గ అంతరంగిక అంతర్గత సమస్యలు ఏమైనా మొదలవుతాయి, అట్లాగే ఏమి జరగవు ఇవన్నీ. మీరు వెరీ క్లియర్, ఉగ్రవాదులు అనేవాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇస్లాం పాటి పాటిస్తున్న పాటిస్తున్న ఆయన పాటిస్తున్న వాళ్ళు, అది వాస్తవం. కానీ ఉగ్రవాదం వేరు, అలాగే ఉగ్రవా మన మామూలుగా శాంతి శాంతిపూర్వకంగా శా శాంతి భద్రతలను కోరుకునే ముస్లిం సమాజం వేరు. అది మాది స్పష్ట ఆ స్పష్టత మా అందరికీ ఉంది, ఎన్డీఏ ప్రభుత్వానికి ఉంది, అది మా అందరికీ క్లారిటీ ఉంది. కానీ ఉగ్రవాదులు మన కశ్మీర్లో చేసింది మటుకు హిందువుల్ని గతంలో పం కశ్మీరీ పండిట్స్ని మూడు లక్షల మంది కశ్మీరీ పండిట్స్ని ఎలా టార్గెట్ చేసి కొన్ని దశాబ్ద శతాబ్దాలుగా అక్కడే పుట్టి పెరిగి సాటి ముస్లింలతోటి పుట్టి పెరిగి అలాగే ఉంటారు. అక్కడ మీరు వెళ్ళి చూస్తే కశ్మీరీ పండిట్కిను కశ్మీరీ ముస్లింకి తేడా ఉండదు, అందరూ ఒకటే జీన్ కాదు, ఇద్దరు మతాలు వేరంతే. కానీ హిందువులు అని చెప్పి ఆ రోజున మూడు లక్షల మందిని టార్గెట్ చేసి చంపేశారు కొంతమంది ఇంతే దారుణంగా. ఆ రోజున మనకి ఇంత మీడియా లేదు, ఆ రోజున మనం ఎవరు స్పందించలేకపోయాం. కానీ ఈ రోజున మనం అందరం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. దీన్ని అందాక మాట్లాడుతున్న మీరు ఇలాంటి సమయంలో చాలామంది ఉగ్రవాదుల గురించి నేను ఎందుకు మూడు రోజులు నేను పార్టీ నాయకులందరికీ కూడా మా ఎమ్మెల్యేస్ అందరికీ కూడా ఎందుకు మీరు హాఫ్ మ్యాచ్ ఎందుకు చేయమన్నానంటే, ఇది రిపీటెడ్ గొడవ. ఎక్కడో మన ఉత్తరాదిలో జరిగింది, కాశ్మీర్లో జరిగింది, మనకు సంబంధం లేదంటే ఒక బాంబు బ్లాస్ట్ అయినా, లేదంటే మీకు ఒక అక్కడ కాశ్మీర్లో ఒక తూటా పేలినా, అక్కడ సరిహద్దులో గొడవ జరిగినా భారతదేశం మొత్తం ఆ ప్రకంపనలు వినిపిస్తాయి. ఈ రోజున అక్కడ చంపితే ఒక ఇరవై ఆరు మొత్తం మంది చంపారు, మనకు సంబంధం లేదనుకోవడానికి లేదు. ఈ రోజున చంద్రమౌళి గారు వైజాగ్లో చంద్రమౌళి గారు చనిపోయారు, ఆయన ఆయన ఆవిడ ఆయన భార్య ముందే చంపేశారు. అలాగే ఇప్పుడు చూస్తే మధుసూదన్ గారి మొత్తం భార్య, బిడ్డలు, ఇద్దరు ఆడబిడ్డ మగబిడ్డ ముగ్గురు ముందు చంపేశారు. సో దీనికి అక్కడ జరిగింది ఇక్కడ మనకు స్పందన లేదు, ఇది మనకు సంబంధం లేదు అనుకుంటే ఇది మనకు సంబంధం. దాని ఉద్దేశంతో నేను మూడు రోజులు ఇది హాఫ్ మ్యాచ్ చేయమని చెప్పాను. సగం జెండాని మీరు చేసి ఇది మన సంతాపం తెలియాల్సిన అవసరం. ఆ రోజున నేను ఈ ప్రతిపాదన నేను నాయకులకు చెప్పినప్పుడు ఆ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారన్న వ్యక్తులు కూడా నాకు తెలియదు. కానీ ఈరోజు ఒక్కొక్క ప్రత్యక్షంగా నేను వాళ్ళు చెప్తుంది ఏంటంటే నిజంగా కడుపు తరుక్కుపోయాయి, చాలా చాలా బాధేస్తుంది. అందుకని ఇది అలాగే సోషల్ మీడియాలో కూడా మేడం అనిత గారికి కూడా చెప్తున్నాను మేడం, నా రిక్వెస్ట్ కూడా ఏంటంటే ఎనీ యాంటీ నేషనల్ స్థానికంగా ఉన్న సోషల్ మీడియాలో కూడా ఎవరన్నా సరే ఇష్టారాజ్యంగా మాట్లాడినా భారతదేశ సార్వభౌమత్వానికి కానీ, భారతదేశ సమగ్రతకు కానీ, భారతదేశానికి సంబంధించిన అంతర్గత విషయాల మీద పిచ్చి పిచ్చి కామెంట్లు చేసిన, సోషల్ మీడియా కామెంట్లు చేసిన చాలా స్టర్న్ యాక్షన్ తీసుకోవాలని హోంమంత్రి గారిని, అనిత గారికి నేను తెలియజేసుకుంటాను. నా పని.
పెహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన విశాఖవాసి చంద్రమౌళి అంతిమయాత్రలో హోంమంత్రి అనిత, సత్యకుమార్, కూటమి నేతలు పాల్గొని నివాళులు అర్పించారు. ఉగ్రవాదుల చర్యను పార్టీలు, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన అవసరం ఉందన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కలిసికట్టుగా పనిచేయాలన్నారు. చంద్రమౌళి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
మా చంద్రమౌళి గారు అందరికీ కూడా అత్యంత ఆత్మీయుడు. అందరి మధ్యలో కూడా తిరిగి హ్యాపీగా అందరికీ కూడా ఒక సొసైటీకి ఏదో హెల్ప్ చేయాలనుకున్న ఉన్న వ్యక్తి. ఈరోజు తన వాళ్ళ కళ్ళ ముందే ముగ్గురు ఫ్యామిలీస్ వెళ్ళారు. వాళ్ళు వచ్చి చెప్పిన విషయాలు చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపించింది. అసలు ఎటువైపు వెళ్ళిపోతుంది అసలు అంటే మానవత్వం అనేది లేకుండా ఈరోజు ఉగ్రవాదులు తీసుకున్న చర్యను తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంతవరకు ఉగ్రవాదులు ఏదైనా మిలిటెంట్స్ ప్రొఫెషనల్గా వెళ్ళేవారు. అలాంటిది ఈరోజు సివిలియన్స్ మీదకి వచ్చి వాళ్ళు కూడా క్వశ్చన్ ఎరా క్వశ్చన్ ఒకటి ప్రిపేర్ క్వశ్చన్ ఎరా ప్రిపేర్ చేసుకుని దానికి తగ్గట్టుగా వాళ్ళు చంపడం అనేది మరి క్రూరంగా చంపారండి. ఈరోజు వాళ్ళిద్దరు ఆడపిల్లల్ని వాళ్ళ భార్యని చూస్తూ ఉంటే నిజంగా మనసు తరుక్కుపోతుంది. కంపల్సరీగా దీనికి ప్రతిచర్య అనేది కంపల్సరీగా ఉంటుంది. కానీ ఒకటి చెప్తున్నాను ఏంటంటే ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. దీన్ని భారతీయులందరూ కూడా పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరూ తీవ్రంగా ఖండించాలి. మన సమానత్వం గురించి, మన స్వేచ్ఛ గురించి మనం పోరాటం చేసే పరిస్థితి రావాలని మాత్రం కోరుకుంటున్నాం.
సరదాగా ఫ్యామిలీతో టూర్ కోసం వెళ్ళిన చంద్రమౌళి ఇలా కావటం చాలా చాలా బాధాకరం. ఉగ్రవాదుల ఈ చర్య అందరూ కూడా భక్తులతో ఖండించాల్సిన అవసరం ఉంది. బట్ ఏది ఏమైనా సరే భారతదేశానికి ఇది ఒక బ్లాక్ డేగా మనం అందరం భావించాలి. మరి గౌరవ ప్రధానమంత్రి గారు చెప్పినట్టుగా ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో వాళ్ళు ఖచ్చితంగా దానికి భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తూ ఉంది. ప్రపంచంలో ఎక్కడ వాళ్ళు ఉన్నా సరే ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని వాళ్ళకి తగిన శాస్తి జరిగి భవిష్యత్తులో ఇంకొకరు ఇటువంటి చేయాలంటే భయపడే విధంగా తప్పకుండా మన చర్యలు ఉండాలని కూడా అందరూ కోరుకుంటున్నారు. ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అటువంటి చంద్రమౌళి గారు ఇలా దుర్మరణం పాలు కావటం చాలా చాలా బాధాకరం. ఆయన ఆత్మకి శాంతి కలగాలని వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేసుకుంటున్నాను.
లిక్కర్ స్కామ్ లో అడ్డంగా దొరికిన జగన్ ప్రజల దృష్టి మళ్లించేందుకు కుట్రలు పన్నుతున్నాడని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ ధ్వజమెత్తారు. రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేసేందుకు అసత్యాలు ప్రచారం చేయిస్తున్నాడని మండిపడ్డారు. ప్రవాసాంధ్రులకు తాము అండగా ఉంటామని, నిర్భయంగా పెట్టుబడులు పెట్టవచ్చని, ప్రవాసాంధ్రుల జోలికి ఎవరొచ్చినా ఉపేక్షించలేదని హెచ్చరించారు.
వాళ్ళ వచ్చిన కంపెనీలన్నీ పెట్టుబడులతో వస్తే ఇవాళ స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా రాష్ట్రం ప్రయాణిస్తుంటే ఎప్పుడూ కుట్ర కుతంత్రాలతో రాజకీయాలు నడిపే ఈ పులివెందుల జగన్ రెడ్డి మళ్ళీ ఇంకో కుట్రకు నిద్రలేపాడు. ఇతను దొంగ దొంగ అని ఎదుటోడిని దొంగ చేస్తాడు. ఎందుకంటే ఇతను ఇరవై ఒక్క క్లౌడ్ కంపెనీలు పెట్టారు. ఈ ఇరవై ఒక్క క్లౌడ్ కంపెనీలకి ఒక్క దాంట్లో ఆఫీస్ లేదు. ఇరవై ఒక్క సూట్ కేస్ కంపెనీలు పెట్టిన చరిత్ర నీది. ఈ సూట్ కేస్ కంపెనీలకి అడ్రస్ కూడా, ఆఫీస్ అడ్రస్ కూడా లేని జగన్ రెడ్డి ఇవాళ నువ్వు అక్కడ ఉన్న ఎన్ఆర్ఐలను విమర్శిస్తావా? నువ్వు నీ యొక్క బ్యాచ్ గుర్తుంచుకోండి. ఈ ఎన్ఆర్ఐలు తప్పకుండా రండి, పెట్టుబడులు పెట్టండి, ఇక్కడ ఉన్న పారిశ్రామిక అభివృద్ధికి కృషి చేయండి. మీకు మా ప్రభుత్వం ఆహ్వానిస్తుంది. ఎవరన్నా అడ్డొస్తే కపడ్దార్ నేనున్నా మీ ఎన్ఆర్ఐలు అందరి తరపున. మీరొక్క మీరు కష్టపడి సంపాదించిన సంపాదన పెట్టుబడులు ఇక్కడ పెట్టి పరిశ్రమలకి అభివృద్ధి చేయండి, రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళబడండి. గత ఐదు సంవత్సరాలలో ఈ రాష్ట్రం అధోగతి పాలు చేసిన వారికి బుద్ధి చెప్పే విధంగా మనకు యువతకి ఉద్యోగాలు కల్పించాలి. సమాజానికి చేటు కాబట్టే ప్రజలందరూ చాలా దూరంగా పెట్టారు ఇతన్ని. ఇతను ప్రజా పులివెందుల ఎమ్మెల్యే కింద నిలబెట్టారు. ఆఖరికి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఇటువంటి వాళ్ళందరూ మీరు చూస్తుంటే డ్రామా ఆర్టిస్టులు ఇవాళ మద్యం కేసు బిగ్ బాస్ ఎవరో తెలిసిపోయింది. ఇట్లా కేసుల్ని డైవర్ట్ చేయడానికే ఇటువంటి రాజకీయాలు చేస్తున్నారు. కాబట్టి ఎన్ఆర్ఐలకు మరొక్కసారి కోరుతున్నాను, మీరెవ్వరూ అధైర్యపడవద్దు. ఇటువంటి బురద రాజకీయాలు వాళ్ళు ఎంత అంటిద్దామన్నా కూడా అభివృద్ధిని ఆపలేరు, నిజాన్ని ఆపలేరు. తప్పకుండా మీ తోడు నేనుంటా, మీరు ధైర్యంగా ముందుకు రండి.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలంలో మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో రెండు కోట్ల ఇరవై లక్షలతో జలజీవన్ మిషన్ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన రామానాయుడు. ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలోని అన్ని జలాశయాలను వచ్చే జూన్కి సరిపడా నీటి నిల్వలు ఉన్నాయి. వేసవిలో త్రాగు, సాగు నీటి అవసరాలకు ఏ ఇబ్బంది లేదు. యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ప్రపంచ స్థాయి కంపెనీలను ఏపీకి రప్పిస్తూ అభివృద్ధి చేస్తారు చంద్రబాబు.
కట్టుబడి పాలకొల్లు నియోజకవర్గంలో సురక్షిత త్రాగునీరు నిమిత్తం అంటే ఇంటింటికి కుళాయి కానీ, ఫిల్టర్ బెడ్లు కానీ, సంపులు కానీ, ఓహెచ్ఆర్ల నిమిత్తం దగ్గర దగ్గర మరి ఎనభై కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో కేవలం సురక్షిత త్రాగునీరు ఇవ్వడానికి మనం నిధులు కేటాయింపు చేసి వేళ శంకుస్థాపనలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే రహదారులు కూడా రైతాంగానికి అవసరమైన రహదారులు కూడా మరి ఇంత పెద్ద ఎత్తున రోజు కూడా రాత్రి కూడా చూసారు, రాత్రి సమయంలో కూడా మరి నిన్న కూడా పెద్ద ఎత్తున ఒక ఎనిమిది గ్రావెల్ రోడ్లు శంకుస్థాపన చేశాం. ఇట్లా ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా ఈ పెద్ద ఎత్తున రైతాంగానికి, మహిళలకు మరి ఇంత పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఈవేళ పనిచేస్తుంది తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికీ మన రైతు మన రామానాయుడు కార్యక్రమంలో భాగంగా రైతాంగానికి నలభై రెండు కోట్ల రూపాయలు మరి ఇప్పటి వరకు కూడా మరి రోడ్ల నిమిత్తం శంకుస్థాపనలు చేశామని అంటే ఎంత పెద్ద ఎత్తున మరి ఈవేళ రైతాంగానికి ప్రభుత్వం సేవ చేస్తుంది అనేది ఇదే పెద్ద ఉదాహరణ. అందులోనూ కూడా ఈవేళ మీరు చూస్తారు, ఏదైతే ఏటుగట్టు పక్కనున్నాం, ఇప్పుడు ఏటుగట్టు పనులు కూడా మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి గతంలో ఏదే గోదావరికి వరదలు వచ్చినప్పుడు రాత్రులు అర్ధరాత్రి సమయాన్ని మనమే ట్రాక్టర్ల మీద మట్టి తెచ్చుకుని, మనమే సంచులు తెచ్చుకుని, యువత అంతా కూడా రాత్రులంతా కూడా నిద్రాహారాలు మానేసి ఈ ఏటుగట్టుని బస్తాలు కట్టి కాపాడుకునేటువంటి పరిస్థితి. మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, ఎనిమిది కోట్ల రూపాయలతోటి కంచు స్తంభపాలెం, బోరువుపల్లి, దొడ్డిపట్ల, లక్ష్మీపాలెం, యలమంచిలి వరకు కూడా మరి ఈవేళ ఆ ఏటుగట్టు పటిష్టత మరి ఈవేళ పనులు చేస్తూ ఉన్నాం. మరి నేను అడుగుతూ ఉన్నా, గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మరి ఒక్క తట్టమట్టి కూడా మరి వాళ్ళు వేసినటువంటి పరిస్థితి లేదు, ఒక్క రూపాయి కూడా మరి గ్రాంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఏటుగట్టుకు లేదు. అంటే పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనికిరానిటువంటి ప్రభుత్వానికి, పనిచేసేటువంటి నాయకుడికి, పనికిరానిటువంటి నాయకుడికి ఇవే ఉదాహరణలు, పది ఇదే ఇటువంటివే. అంచేత ఖచ్చితంగా రేపు ఇంకా ఏదవుతాయి ఈ యొక్క యలమంచిలి నుంచి చించినాడ వరకు కూడా రిమైనింగ్ బ్యాలెన్స్ ఉంది ఏటుగట్టు, దానికి కూడా ఒక ఎనిమిది కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ వేసాం. అది కూడా తొందరలోనే నిధులు మంజూరు చేసి టోటల్గా నా నియోజకవర్గంలో కంచు స్తంభం పాలెం నుంచి బాడవ ఎండింగ్ వరకు కూడా ఏటుగట్టుని అత్యంత పటిష్టం చేసి ఏమాత్రం వరద వచ్చినా కూడా ఆ యొక్క బెదురు అదురు లేకుండా మనందరం కూడా మరి ప్రశాంతంగా నిద్రించేటువంటి విధంగా ఏటుగట్టుని పటిష్టం చేసేటువంటి బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, అందుకే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, రోజు చెప్తూ ఉన్నా, ఈవేళ పాలకొల్లు నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇంత కష్టకాలంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి సమయంలో కూడా నిత్యం రోజు కూడా ఇన్ని కోట్ల రూపాయలు మీకోసం తీసుకొచ్చి, మీ అభివృద్ధి కోసం తీసుకొచ్చి ఆ పనులను కూడా చక్క చక్క పరిగెట్టించుతూ పని చేస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఆశీర్వదించండి. ఎందుకంటే ఏదో ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే మోసపోయి మళ్ళీ మరి అధికార మార్పిడి చేస్తే మేము చేసిన పనులన్నీ కూడా విధ్వంసం అయిపోతూ ఉన్నాయి, మేము చేసిన పనులన్నీ కూడా ధ్వంసం అయిపోతూ ఉన్నాయి. మళ్ళీ వైకుంఠపాళిలో పెద్ద పాము కరిసినట్లుగా జగన్ రెడ్డి పాము కరిస్తే మళ్ళీ కిందకు వచ్చేస్తున్నాం. దయవుంచి ప్రజలందరూ కూడా ఆలోచించుకుని, మొన్న కూడా తెలుసో తెలియకో పదో పరకో ఎక్కడైతే వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేశారో వాళ్ళు కూడా ఈ అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని మరి ఆశీర్వదించాలని చెప్పి కూడా మీ ద్వారా కోరుతున్నాం.
ప్రతి ఒక్కరి జీవితంలో మైండ్ సెట్ షిఫ్ట్ చాలా అవసరమని ప్రముఖ నటుడు చిరంజీవి అన్నారు. మంత్రి నారాయణ కుమార్తె సరణి రచించిన మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తకావిష్కరణ కార్యక్రమం విజయవాడలో గురువారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబుతో కలిసి చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన తన సినీ జీవితం తొలినాళ్లకు సంబంధించి పలు ఆసక్తికర విషయాలను అభిమానులతో పంచుకున్నారు. విద్యార్థి నాయకుడి నుంచి ఏపీ సీఎం వరకు చంద్రబాబు ఎదిగిన తీరుపై చిరంజీవి ప్రశంసలు కురిపించారు.
స్మార్ట్గా పనిచేయాలి. వీటన్నిటితో పాటు మన వ్యక్తిత్వం, మన బిహేవియరు, మన మంచితనం, ఇవన్నీ కూడా యాడెడ్ ఫ్లేవర్, అది చక్కటి అందాన్ని ఇస్తాయి నువ్వు వెళ్తున్న ఈ బాటలో. అది చాలా ఇంపార్టెంట్. చాలామంది అత్యున్నత స్థానానికి వెళ్ళిపోతుంటారు, కానీ క్యారెక్టర్ లేకపోతే వాళ్ళు ఎంత ఎత్తుకెళ్ళినా సరే సర్లే పెద్ద చేసేలే అని అంటారు. అది ఎంత లేదన్నా సరే ఆ క్యారెక్టర్ కూడా నీకు లేని అందాన్ని తీసుకొస్తుంది, నీ కష్టానికి మరింత అందం ద్విగుణీకృతం అవుతుంది. మైండ్ సెట్కి షిఫ్ట్ అనేది చాలా చాలా అవసరం. మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్నతనం నుంచి, కాలేజీ రోజు నుంచి నాయకత్వ లక్షణాలతోటి అక్కడ నాయకుడుగా కాలేజీలో ఉంటూ అక్కడి నుంచి తనకి ఇష్టమని ఈ ఫీల్డ్లో రాణించాలి, నా రాష్ట్రానికి సేవలు చేయాలి, ఇక్కడ ఏమైనా సరే అవ్వాలి అనే అకుంఠిత దీక్షతో అయ్యారు. ఆ రోజున రామారావు గారు ఉంటారని ఆయన పాలిటిక్స్కి వస్తారని కాదు, ఆయనకు మీద నమ్మకం ఆయన. అట్లా ఏ మారుమూలున్నా నేను ఎట్లయితే యాక్టింగ్ మీద నా నమ్మకంతో నేను ఎలా ఉన్నానో అలాగే నాయకత్వ లక్షణాలతోటి పాలిటిక్స్లో రావాలి, రాణించాలి, ఇతోధికంగా ఎంతో సేవలు చేయాలని అనుకున్నారు. కాబట్టి నాయకుడిగా, స్టూడెంట్ నాయకుడిగా, విద్యార్థి నాయకుడిగా ఉన్న ఆయన పాలిటిక్స్ రావడం ఏంటి అనుకోని పరిస్థితుల్లో అవకాశాలు వస్తే వాటిని చేజిక్కించుకుని వాటిని ఆసరాగా తీసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ రోజున మనం చూసేటువంటి అద్భుతమైనటువంటి ఒక మహానాయకుడిగా ఎదిగారు. ఆ ఆయన దిశానిర్దేశంలో, ఆయన నాయకత్వంలో హైదరాబాద్ దగ్గర నుంచి ప్రతి నగరం, అంటే ఫస్ట్ ఇండియాలో ఆఫ్టర్ బెంగళూరు మళ్ళీ అలాంటి IT నగరంగా, అంటే ఎంత విజనరీ అంటే ఫ్యూచర్లో ఇది డెఫినెట్గా ఈ రోజున మనం అనుకుంటున్నాం డిజిటలైజేషన్ ఆ రోజున అంత ఉధృతంగా లేదు. అలాంటి దాన్ని అయి తీరుతుంది ఆయన అన్నారే, ఆయన మైండ్ సెట్ ఆ రోజు అలా షిఫ్ట్ చేసుకుని దానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి ఈ రోజున ఐటీలో కానివ్వండి, అతను డిజిటలైజేషన్లో కానివ్వండి, ఇదిగో ఈ రోజున ఏఐలో కానివ్వండి, ఆ స్థాయికి వెళ్ళటానికి నాంది పలికినటువంటి పాయినీర్ మన చంద్రబాబు నాయుడు గారు. సో ఇలాంటి నాయకుల మైండ్ సెట్ షిఫ్ట్ అవ్వడం అన్నది ఎంతగా అభివృద్ధిలోకి.
ఊరి పేరు లేని ఉర్సా కంపెనీకి విశాఖపట్నంలో మూడు వేల కోట్లు విలువైన భూములను కేటాయించాడు. రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో గానీ ఉర్సా లాంటి కంపెనీకి మాత్రం తొంభై తొమ్మిది పైసలకే ఎకరా భూమిని చంద్రబాబు కేటాయించాడన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్.
ఏదన్నా ఊరు పేరు లేని కంపెనీకి విశాఖపట్నంలో మూడు వేల ఎక కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఇస్తాడు. ఏదో ఉర్సా అంట కంపెనీ పేరు. ఏందిరానాయన ఈ ఉర్సా అని చెప్పి చూస్తే ఊరు లేదు పేరు లేదు. వారు కట్టే కరెంటు బిల్లు ఏంది అని అంటే కనుక వాళ్ళు కట్టే కరెంటు బిల్లు ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఒక అపార్ట్మెంటు అపార్ట్మెంట్లో రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కట్టే కరెంటు బిల్లు ఆ కంపెనీ కడతా ఉంది. పోనీ అమెరికాలో వాళ్ళ ఆఫీస్ ఏందని చెప్పి అక్కడికి పోయినారు మనోళ్ళు ఎంక్వైరీ చేయడానికి. ఆడ చూస్తే ఆడ ఒక చిన్న ఇండ్లు, ఊరు పేరు లేని ఈ కంపెనీకి మూడు వేల కోట్లు విలువ చేసే భూమి తొంభై తొమ్మిది పైసలు కంట. రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో నాకు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు హయాంలో మాత్రం ఉర్సా లాంటి ఊరు పేరు లేని కంపెనీలకు మూడు వేల కోట్ల రూపాయలు మాత్రం డబ్బులు దోచిపెట్టి నాకింత నీకింత అని పంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇష్టం వచ్చినట్టుగా మరో విశాఖపట్నంలోనే మరో భూమి లూలు గ్రూప్ అంట. లూలు గ్రూపులకు లిల్లీ గ్రూపులకు పదహైదు వందల కోట్లు రెండు వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను టెండర్లు లేదు, మన్ను లేదు, పాడు లేదు, ఊరికి ఆయన ఆయనకు నచ్చింది ఇచ్చేసి నాకింత నీకింత అని పంచుకుంటా ఉన్న కార్యక్రమాలు. లెఫ్ట్ రైట్ సెంటర్ రాష్ట్రాన్ని దోస్తూ ఉన్నారు. అమరావతిలో ఇవే టెండర్లు, ఇప్పుడు పిలిచిన టెండర్లు రెండు వేల పద్దెనిమిదిలో ఇవే టెండర్లను పిలిచినప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఐదేళ్ల కిందట వీటి విలువ ముప్పై ఆరు వేల కోట్లు. అప్పట్లో సిమెంట్ రేటు, అప్పట్లో స్టీల్ రేటు ఇప్పటికన్నా అప్పుడే ఎక్కువ. ఇప్పుడు ఇంకా తగ్గినాయి సిమెంట్ రేటు, స్టీల్ రేట్లు. అయినా కూడా ఆ ముప్పై ఆరు కోట్ల వేల కోట్ల విలువ ఈరోజు డెబ్బై ఎనిమిది వేల కోట్లకు పెంచేసి టెండర్లు వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి మాత్రమే రింగ్ ఫామ్ చేసి వాళ్ళ కాంట్రాక్టర్లకు మాత్రమే ఇచ్చుకుంటున్నారు.
అంతేకాదు, ఇంతకుముందు మొబిలైజేషన్ అడ్వాన్స్ లేదు, పని చేస్తేనే ఎవడైనా గవర్నమెంట్ డబ్బిచ్చేది. ఈయన వచ్చినాక మొబిలైజేషన్ అడ్వాన్స్ అని కొత్తగా మొదలుపెట్టినాడు. ఈడం అంటే పది పర్సెంట్ మొబిలైజేషన్ అడ్వాన్స్ ముందే ఇచ్చేస్తాడు, వాళ్ళ దగ్గర నుంచి ఎనిమిది పర్సెంట్ ఈయన తీసుకుంటాడు. లెఫ్ట్ రైట్ సెంటర్ రాష్ట్రాన్ని దోచేస్తూ ఉన్నారు. చేసిన అప్పులన్నీ ఎక్కడికి పోతా ఉన్నాయి? ఎందుకు సూపర్ సిక్స్లు లేవు, ఎందుకు సూపర్ సెవెన్లు లేవు అని అంటే, ఎందుకు జగన్ చేయగలిగేటాడు, ఎందుకు చంద్రబాబు నాయుడు ఎందుకు చేయలేకపోతున్నాడు అని అంటే కారణం నేను ఇంతకుముందు ఎలక్షన్ అప్పుడే చెప్పిన, జగన్ ఉంటే బటన్లు నొక్కుతాడు, నేరుగా ప్రతి అక్క చెల్లెమ్మ కుటుంబానికి నేరుగా పోతుంది. చంద్రబాబు నాయుడు ఉంటే బటన్లు ఉండవు, చంద్రబాబు నాయుడు ఉంటే నేరుగా ఆయన జోబీలోకి మాత్రమే పోతుంది అని చెప్పి ఎలక్షన్లప్పుడే నేను మొత్తుకొని చెప్పిన. నేను చెప్పిన ఆ రోజే చంద్రబాబు నాయుడు నమ్మడము అని అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి చెప్పిన.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పురపాలక షాపుల లీజుదారులు షాపుల బంద్. పురపాలక సంఘ అధికారులు అధికంగా పెంచిన అద్దెలకు నిరసనగా స్వచ్ఛందంగా షాపులు మూసి బంద్ పాటిస్తున్న లీజుదారులు. ప్రభుత్వ జీవో నంబర్ యాభై ఆరును తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్. పాత పద్ధతిలోనే అద్దె కట్టించుకుని లీజుదారులు ఆదుకోవాలని విజ్ఞప్తి. రెండు రోజుల క్రితం నోటీసులు ఇచ్చి ఏడు రోజుల్లో కట్టాలని ఒత్తిడి చేయడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్న పురపాలక సంఘ షాపుల లీజుదారులు. స్థానిక కృష్ణా బాలాజీ థియేటర్ నుండి పురపాలక సంఘ కార్యాలయం వరకు శాంతి ర్యాలీ నిర్వహించిన లీజుదారులు. తాడేపల్లిగూడెం పురపాలక సంఘ కమిషనర్ యేసుబాబుకు వినతిపత్రం అందించిన లీజుదారులు.
విజ్ఞప్తి మేము మెకానికల్ చేతి పని వాళ్ళందరూ తరఫున విజ్ఞప్తి చేసుకుంటున్నామండి. మేము మున్సిపల్ కోర్టులోంచి ఫస్ట్ సర్వీస్ ట్యాక్స్ లేదు, తర్వాత సర్వీస్ ట్యాక్స్ కట్టమన్నారు. అద్దె థర్టీ త్రీ పర్సెంట్ పెంచమన్నారు, అలాగే కడుతున్నామండి. కాకపోతే ప్రతి నెల కంటిన్యూగా కట్టేసామండి. కట్టేసిన తర్వాత ఈ నెల కూడా అద్దె కట్టేసాము. మళ్ళీ నాకు లక్ష ముప్పై రెండు వేలు వేసారు. ఒక నెల కూడా బాకీ లేకుండా మేము కట్టాము. ఈ చేతి మూడు లక్షలు వేసారు మా సోదరులకి, ఐదు లక్షలు వేసారు. ఈ చేతి పని వాళ్ళు ఐదు లక్షలు, మూడు లక్షలు, రెండు లక్షలు ఎక్కడ కడతామో ఒకసారి మీరు దయించి ఆలోచించవలసిందిగా మేము కోరుతున్నామండి. ఏ రకంగా అద్దె కట్టేసినా సరే మీకు బకాయి ఉందని మీ రికార్డుల్లో లేదండి, రాసుకోలేదా? మాకు మేము ప్రతి నెల చేసినా చేయకపోయినా ముందు రెంట్ కట్టాలి, లేదు వీళ్ళు తాళాలేసి బెదిరిస్తున్నారు, చేతి పని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. మేము ఎంతమందికి మొరాయించుకున్నా అండి, ఎవరు మమ్మల్ని మా ఆలపన విజ్ఞప్తి చేసుకుంటలేదండి. మేము మా కమిషనర్ గారి తరపున ఏమంటే మున్సిపల్ కోర్టులో రికార్డులు కరెక్ట్గా ఉంచండి, మరి నోటీస్ పంపవలసిందిగా మేము థర్టీ త్రీ పర్సెంట్ పెంచి ప్రతి రెవెన్యూలు త్రీ ఇయర్స్కి రెవెన్యూలు నోటీస్ ఇవ్వరండి. నోటీస్ కూడా మేము ఆర్గ్యుమెంట్ స్టాంప్ పేపర్ పెట్టాం, అయినా అమౌంట్ కట్టాము, అయినా సరే దానికి రెవెన్యూలు చేసి పెట్టలేదు. ఇవాళ రెవెన్యూలు చేయలేదని మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షల వరకు ఈ చేతి పనుల మీద భారం మోపించ మోపించారు. దయవుంచి మీరందరూ కూడా ఉన్నత అధికారులుగా అందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే చేతి పనుల్ని కొంచెం మీరు ఆ తగిన అద్దెలు తగ్గించి చేయవలసిందిగా కోరుచు.
సీతారాంపేట శ్రీరామాలయం వద్ద అఖండ అన్న సమారాధన. సీతారాంపేట శ్రీరామాలయం వద్ద పదివేల మందితో అఖండ అన్న సమారాధన కార్యక్రమం శుక్రవారం ఆలయ కమిటీ అధ్యక్షులు నరిసే సోమేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా నరిసే సోమేశ్వరరావు మాట్లాడుతూ సీతారాంపేట శ్రీరామాలయం వద్ద శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఆలయం వద్ద శుక్రవారం పదివేల మందితో అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. రెండు వందల సంవత్సరాల నాటి ఆలయాన్ని పంతొమ్మిదేళ్ల క్రితం పునర్నిర్మాణం చేశామని, ఈ ఆలయ నిర్మాణానికి పుర ప్రముఖులు గూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, బీజేపీ నియోజకవర్గ incharge Ethukota Tataji, Telugu Desam party incharge Valavala Babji, Yeggina Nagababu తదితరులు హాజరయ్యారు.
రామాలయం గుడి ఎప్పుడో పురాతనమైన రెండు వందల సంవత్సరాలు ఏళ్ళనాటి గుడి. దీన్ని ఈ రామాలయం కమిటీని మేము పునర్నిర్మాణం చేసి పంతొమ్మిది సంవత్సరాలు వచ్చేది ఇరవై సంవత్సరం చాలా ఎంతో వైభవపేతంగా చేస్తాం. ఈ సీతారాంపేట అంటేనే స్లమ్ ఏరియా, అంటే కేవలం పేదలు నివసించే ప్రాంతంగా ఉండే ఈ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసి రాముల వారి గుడి కట్టి ఇక్కడ హిందూ ధర్మాన్ని బతికించడంలో మా రామాలయం కమిటీ గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఎంతో కృషి చేస్తా కృషి చేస్తూ ఉంది. ఇక్కడ శ్రీరాముల వారు ఎదురుగా ఉన్నటువంటి మరి రావి చెట్టు వే కొన్ని వందల ఏళ్ళ నాటి రావి చెట్టు. ఇక్కడ ఏదైనా ఒక సంకల్పం చేస్తే అద్భుతమైనటువంటి సంకల్పం అవడం, అక్కడ స్వామివారికి అనేక కానుకలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అయోధ్యలో భవ్యరామ మందిర నిర్మాణం జరిగినప్పుడు కూడా స్వామివారి అక్షంతలు వచ్చినప్పుడు ఈ రామాలయం కమిటీ ఆధ్వర్యంలోనే పెద్ద ఎత్తున చుట్టుపక్కల వార్డులోకి ఇంటింటికి స్వామివారి అక్షంతలు పంచడం జరిగింది. ఈ శ్రీరామనవమి కళ్యాణం కూడా భద్రాచల రాముల వారి కళ్యాణం ఏ రకంగా జరుగుతుందో అదే రీతిలో ఇక్కడ కూడా జరుగుతుంది. ఇక్కడ పానకం అలాగే ముత్యాలు స్వామివారి అక్షంతలు కూడా ప్రతి ఇంటికి కూడా పంచడం జరుగుతుంది. ఈ రోజున మరి అఖండ అన్న సమారాధన పదివేల మందికి పెద్ద ఎత్తున మన ఇంట్లో విందు భోజనం ఏ రకంగా చేస్తామో ఆ రకంగా మరి అత్యంత రుచికరంగా కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృప పాత్రలే స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాలని, అలాగే ఈ రామాలయ గుడి అభివృద్ధిలో పెద్దలు ఎంతోమంది మరి ఇక్కడ మాకు సహకరించారు. స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీను గారు, అలాగే ఈతకోట తాతాజీ గారు, వలవల బాబ్జీ గారు, ఎగ్గిరి నాగబాబు గారు, అలాగే పెద్దలు పైపైన వెంకటరామయ్య గారు, అలాగే పసుపులేటి వెంకటరామారావు, ఇలాగే అనేక మంది దాతలు, గమి సుబ్బారావు గారు, పెద్దలందరూ కూడా సహకారంతో ఈరోజు గుడి నిర్మాణమే కాదు అఖండ అన్న సమారాధన కూడా చాలా వైభవపేతంగా చేస్తున్నాం. మరి వారందరికీ కూడా రాముల వారి ఆశీస్సులుండి ఆ కుటుంబాలు ఎల్లవేళలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై శ్రీరామ్.
ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. నమస్తే.